అక్క
హాయ్ అండి. ఈరోజు
దొండకాయ టమాటా చట్నీ.
వీడియో వచ్చి దొండకాయ టమాటా చట్నీ అండి.
దొండకాయ టమాటా రెండు స్పూన్
రెండు స్పూన్లు ఆయిల్ వేసాము, పచ్చిమిరకాయలు వేసామండి. అవి వేపి ఒక ప్లేట్లో తీసి టమాటాలను దొండకాయలు మగ్గ పెడతాం.
అక్కల నాలుగు అల్లం,
పచ్చిమిరకాయలు దొండకాయ ముక్కలు మగ్గ పెడుతున్నాను. అవి మగ్గాక టమాటా ముక్కలు వేస్తాం. అవి అల్లం ముక్కలు కూడా వేయాలండి.
నాలుగు అల్లం ముక్కలు, నాలుగు టమాటాలు,
ఇగో టమాటా,
వెల్లుల్లిపాయ వేస్తున్నామండి. ఒక వెల్లుల్లిపాయ వేసేస్తున్నామండి, పెద్ద వెల్లుల్లిపాయ. ఒక స్పూన్
ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాం.
మొత్తం కొంచెం పసుపు పసుపు కొంచెం పసుపు,
మొత్తం మగ్గాక ఒక స్పూన్ పసుపు వేస్తున్నాం. ఒక స్పూను పసుపు.
ఒక కొంచెం చింతపండు,
ఇదిగోండి చట్నీ అయిపోయింది. అలా కళ్ళబెట్టాం. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాము. ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాం.
మినపప్పు కొంచెం ఒక స్పూను,
అలాగే ఒక స్పూన్ మినపప్పు వేస్తున్నాం.
ఒక స్పూన్ జీలకర్ర,
ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాం.
వెల్లుల్లిపాయ చితకగొట్టి,
అలాగే నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాం.
నాలుగేమో ఎండుమిర్చి,
అలాగే నాలుగు ఎండుమిర్చి అవి కూడా వేసేసిన.
కరివేపాకు,
అలాగే నాలుగు రెబ్బలు కరివేపాకు.
ఇంగువ, ఇంగువ,
సరిపోతుంది. నూనె వేసాను. అయిపోయిందండి చట్నీ అయిపోయింది. తాలింపు వేసేసాం చూడండి.
దొండకాయ వంకాయ చట్నీ
దొండకాయ టమాటా
తయారు, చట్నీ తయారు.
చట్నీ తయారు.